అందరికీ ఎంతగానో తెలిసిన షాప్ అండి మన అనంతలక్ష్మి రెడీమేడ్స్. షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లాస్ట్కి అయితే వచ్చేస్తే ఏ బ్లాక్లో ఫార్టీ ఫైవ్ షాపు. యాక్చువల్లీ మనమైతే ఇక్కడ రెన్యువల్ జరుగుతుంది, వేరే ప్లేస్కి వెళ్తామని చెప్పాము. కానీ మనకి ఇప్పుడే వచ్చిన న్యూస్ ఏంటంటే షాప్ అయితే ఇక్కడే ఉంటుంది. కానీ మనం ఏంటంటే ఆఫర్స్ పెట్టాము, షాప్ తీసేస్తున్నాము అని చెప్పేసి ఆఫర్స్ పెట్టాం కాబట్టి సేమ్ స్టిల్ ఆఫర్స్ని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నామండి. ఎప్పటి వరకు అంటే రంజాన్ వరకు. ఏనా రంజాన్ వరకే కన్నా రం రెన్యువల్ అయితే అయిందనమాట.
రంజాన్ వరకే.
ఇప్పుడు మనకి చాలా ఆఫర్స్ అయితే ఇవ్వబోతున్నాం రంజాన్ వరకు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏమేమి ఆఫర్స్ ఉండబోతున్నాయో అన్ననైతే అడిగి తెలుసుకుందాము. హాయ్ అన్న.
ఆయమ్మ అందరికీ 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 మన కస్టమర్స్ దేవుళ్ళందరికీ కూడా చాలా చాలా thanks.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మన రెండు వీడియోస్ సక్సెస్ చేశారు.
ఉమ్,
మన ఓనర్ గారితో మాట్లాడాము, రెన్యువల్ చేశారు. షాప్ రెన్యువల్ అయిపోయిందని చెప్పాం, రెన్యువల్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రెన్యువల్ చేసిన సందర్భంగా చాలా మంచి ఆఫర్స్తో మీ ముందుకు వస్తున్నాను.
ఉమ్, ఉమ్,
రంజాన్ వరకు, రంజాన్ ఎప్పటి వరకు అయితే అప్పటి వరకు ఈ స్టాక్ అంతా మీకు కొత్త స్టాక్తో సహా త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, మంచి మంచి హెవీ ఐటమ్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి.
ఉమ్,
ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఒకసారి వీడియోలోకి వెళ్ళండి.
ఉమ్. సో షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్ అండి. యాజ్ యూజువల్ మళ్ళీ మనకి స్టాక్ అయితే తెప్పించాము. తెప్పించి కూడా మళ్ళీ మనము ఆఫర్స్ కంటిన్యూ చేసి రంజాన్ వరకు తక్కువ ప్రైజెస్కి అయితే పెట్టేస్తున్నాము.
ఇదిగోమ్మ, ఇవన్నీ మీకు వన్ థర్టీ రూపీస్, నూట ముప్పై రూపాయల నుంచి వీటిల్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి.
నూట ముప్పై రూపాయలు ఓన్లీ అనమాట.
బల్క్ కావాలన్నా కూడా రెడీగా ఉంది స్టాక్, ఎన్ని బేళ్ళు కావాలన్నా ఎన్ని బేళ్ళు రెడీగా ఉంది.
సో సింగిల్ నుంచి ఎన్ని తీసుకున్నా అమ్ముకునే వాళ్ళకి అండ్ ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి, కొంచెము తక్కువ బడ్జెట్ ఉంది, ఎక్కువ స్టఫ్ కలుపుకోవాలనుకునే వాళ్ళకి ఆఫర్స్ అయితే మాత్రం స్టిల్ కంటిన్యూ అనమాట. ఇవన్నీ కూడా ఎంత రేటు?
ఇది వచ్చేసి ఇది వచ్చేసి కింద ఏంటి వన్ థర్టీ రూపీస్ అమ్మా.
One thirty rupees.
ఇవి వచ్చేసి మనం టూ ఫిఫ్టీ అమ్మాం లాస్ట్ వీడియోలో, అందరికీ తెలుసు చాలా మందికి.
ఓకేనా?
ఇప్పుడు వన్ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాం, వన్ డబల్ నైన్లో దీంట్లో సిక్స్.
వన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి స్టోన్ వర్క్స్, కొంచెం డబల్ లేయర్స్ ఉంటాయి అన్నమాట. జస్ట్ వన్ డబల్ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఒక క్లియరెన్స్ సేల్ పర్పసే. ఎందుకంటే మనం చెప్పాము అనంతలక్ష్మి రెడీమేడ్స్ వేరే చోట పెడుతున్నాం కాబట్టి స్టాక్ని క్లియర్ అవుట్ చేస్తున్నాము అని చెప్పాము. కానీ ఇప్పుడు షాప్ ఇక్కడే ఉంటుంది కాబట్టి మనం ఇచ్చిన ప్రామిస్ అలానే ఉంది కాబట్టి మనం ఇంకా కొన్ని వీడియోస్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఇదిగోండి ఇప్పుడు మనకి స్టోన్ వర్క్లో చూడండి, ఇవన్నీ కూడా మీకు కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకైతే కలర్స్, చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇంతకుముందు టూ ఫిఫ్టీ పెట్టాము, ఇప్పుడు మీకు వన్ డబల్ నైన్. చూడండి ఎంత హెవీ వర్క్స్ ఉన్నాయో. అండ్ షాప్ని అయితే విజిట్ చేయండి. Same A block, same complex, Vaishnavi complex, Ananthalakshmi readymades, shop number నలభై ఐదు అనమాట. అయితే రంజాన్ వరకు హోల్సేల్ ప్రైస్కి ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట.
ఇదమ్మా ఒకసారి చూడండి ఈ ఆఫర్ ఉంది ఒకసారి చూడండి. ఇవన్నీ మనకి ప్యాంట్లు వస్తాయమ్మా. ఇగో చూడండి, ఇవన్నీ మనకి పెద్ద పెద్ద షోరూముల్లో టాపు ప్యాంటు చున్నీ వస్తుందా, ఇగో ఎట్లా ఉంటుంది మీకు. ఇవన్నీ ప్యాంట్లు మీకు ఈ సందర్భంగా చాలా చాలా ఇరవై రూపాయలు అంటే వందకి ఐదు ఐదు పీసులు తీసుకోవాలి. ఇవ్వండి ప్యాంట్లన్నీ చూసుకోండి మీకు ఇలా మన దగ్గర కొన్ని
అన్న నేను సరిగ్గా విన్నాను అన్న, ఏమన్నా వందకి
నిజమేనమ్మా, వందకి ఐదు ప్యాంట్లు, ఇగో ఐదు ప్యాంట్లు.
ఐదు ప్యాంట్లా?
ఇగో చూడండి మీకు ఎన్ని మీ అందరికీ తెలిసిన ప్యాంట్లే మన చుడిదర్స్లో వస్తాయి. మన దగ్గర మిగిలిపోయిన కొన్ని ప్యాంట్లు ఉన్నాయి, అవన్నీ కలిపి మీకు వందకి ఐదు ప్యాంట్లు. అలాగే మీకు చున్నీస్ కూడా ఉన్నాయి, చున్నీస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇవన్నీ, ఇదిగోండి కుప్ప లాట్ ఉంది మీకు, ఇవన్నీ అవే.
నెంబర్ ఆఫ్ ప్యాంట్స్ ఇవ్వండి, సూపర్ గా ఉంటుంది క్వాలిటీ కూడా చూసుకోండి మీకు. ఇదిగోండి ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది, వందకి ఐదు ప్యాంట్లు చూసారు కదా, ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది, ఇగో ఫ్యాన్సీ ఉంటుంది దీంట్లో.
వందకి ఐదు.
ఇదిగోండి ఇవన్నీ అవే మీకు, ఇవన్నీ వందకి ఐదు ప్యాంట్లు చూసారు కదా.
ఓకేనా.
వీటిల్లోనే ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
షూర్ అన్న.
ఇదిగో అమ్మా, ఇవి వచ్చి చూడండి మీకు సూపర్ గా ఉంటుంది క్లాత్, సాటిన్ క్లాత్ వస్తుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఇవన్నీ మనం ఇదిగోండి వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్. ఇవన్నీ మనం వన్ థర్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాం.
వన్ థర్టీ రూపీస్కి ఇస్తున్నాం.
వన్ థర్టీ రూపీస్. పట్టు క్లాత్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, త్రీ ఫోర్త్ ఉంటుంది, ఇలా హెవీ వర్కులు ఉంటాయి. ఇదిగోండి ప్యూర్ సాటిన్ క్లాత్. ఒకసారి చూడండి ఎంఆర్పి ఎంత ఉంటుందో మీకు, చాలా ఉంటుంది ఎంఆర్పి. ఇదిగోండి ఇవన్నీ జీన్స్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇదిగోండి క్రషింగ్ ప్యాంట్, ఇదిగోండి ఇవన్నీ బ్రాండెడ్. ఇదిగోండి డబుల్ డబుల్ డబల్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది మీకు, ఇది డబల్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది.
ఎక్సెల్ వరకు ఫ్రీగా పట్టుద్ది అన్న, డబల్ ఎక్సెల్ వరకు ఉంటుంది.
ఇదిగోండి ఇదిగోండి ఇవన్నీ పట్టు ప్యాంట్లు, ఇవన్నీ one thirty rupees, one thirty rupees.
one థర్టీకి ఇచ్చేస్తున్నాము.
ఇవన్నీ చాలా చాలా మోడల్స్ ఉన్నాయి వీటిల్లో. కొత్త షాప్ తో పెట్టాము స్టాక్ మీకు, ఇది చాలా చాలా బాగుంటుంది. ఇవ్వండి ఇలా వర్క్లు వస్తాయి మీకు.
అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ నలభై ఐదు. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. మన షాపు ఇక్కడే ఉంటుంది. సో ఇదైతే గమనించండి.
ఇగో చూడండి ఎంత హెవీ స్టిచ్, త్రీ ఎక్స్ఎల్ లో కూడా సరిపోయింది.
సో సూపర్.
ప్యూర్ జార్జెట్ వస్తుంది మీకు, ఇలా వస్తుంది. ఇవ్వండి డిఫరెంట్ బెల్ట్, చాలా చాలా షోరూమ్ ఐటమ్ ఇవన్నీ మీకు. ఇవన్నీ కేవలం నూట ముప్పై రూపాయలు అండి. లాట్ ఆఫ్ స్టాక్ ఉంది అయితే మీకు. చున్నీస్ లో మోడల్స్ కూడా చూపిస్తాను, చున్నీస్ మోడల్స్ కూడా వచ్చినాయి, ఆఫర్ లో ఉన్నాయండి, మీకు అన్ని చూపిస్తాను.
చున్నీలు కూడా ఒక ఆఫర్లో ఉన్నాయన్నారు ఇప్పుడు అన్న. ఇప్పుడు అవి కూడా మనకైతే రివీల్ చేస్తారు.
వచ్చేసి డ్రెస్సులు పైన చున్నీస్ అమ్మా, ఇగో చూడండి ఇంత పెద్ద పెద్ద చున్నీస్ ఉంటాయి. ఇవ్వండి కాటన్ చున్నీస్ కావచ్చు, షిఫాన్, మార్బుల్, ఇలా నెంబర్ ఆఫ్ చున్నీస్ వస్తాయి. ఇవన్నీ మనకి కూడా ఇందాక ప్యాంట్లు ఏ రేట్ అయితే పెట్టామో థౌజండ్ కి సారీ హండ్రెడ్ కి ఫైవ్ పెట్టాం కదా, సేమ్ అదే ఐటమ్ ఇది. ఇదిగో చూసుకోండి ఒకసారి, ఏ చున్నీ పనికి వచ్చినా మినిమం అయితే తీసుకోవాలి. వంద రూపాయలకి చున్నీ చూసుకోండి. ఇందులో చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటాయి, ఇవ్వండి ఇవ్వండి ఇట్లా వన్ సైడ్ వస్తాయి మీకు, ఇందులో నెట్ వస్తాయి మీకు. ఇవ్వండి ఇలా నెట్టెడ్ వస్తుంది చూసుకోండి. ఇవన్నీ మీకు వందకి ఐదు చున్నీలు కంపల్సరీ ఐదు తీసుకోవాలి, వంద రూపాయలు.
ఐదు.
ఇవ్వండి ఇవన్నీ చున్నీస్ అవే, డబుల్ షేడ్ చున్నీస్ వస్తాయి, నెట్టెడ్ చున్నీస్ వస్తాయి. ఇవ్వండి ఇవన్నీ అవే చున్నీస్, కాటన్ చున్నీస్ వస్తాయి మీకు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని వందకి ఐదమ్మా. ఇవి కూడా మనకి ఇగో స్కార్ఫ్స్ ఉంటాయి మీకు, ఇగో ఇట్లా స్కార్ఫ్స్ ఉంటాయి. ఇవన్నీ మీకు వందకి ఐదమ్మా. మీకు నచ్చినవి మీకు మెచ్చినవి తీసుకోండి. ఐదు. ఇదిగో చూడండి ఇట్లా ఫ్యాన్సీలు వస్తాయి దీంట్లో, ఇవన్నీ వస్తాయి మీకు.
ఓకే అన్న.
ఇవన్నీ వందకి ఐదు చున్నీలు, ఇట్లా డబుల్ షేడెడ్ వస్తాయి మీకు. ఇదిగోండి ఇది డబుల్ షేడ్ చున్నీ. ఇవన్నీ డ్రెస్సుల్లో వచ్చినాయి అనమాట మనకి. మీకు నచ్చినవి తీసుకోండి, వందకి ఐదు చున్నీస్. ఓకేనా?
ఓకే అన్న.
తర్వాత ఇంకొక ఐటమ్ చూపిద్దాం, చాలా మంచి ఐటమ్స్ ఉంది, అది కూడా చున్నీస్ ఐటమే.
ఓకే అన్న.
గ్రేడింగ్ చేసి పెట్టాలని పెట్టుకుందాం. ఇదిగోండి ఇట్లా వస్తాయి మీకు ఫుల్ ఫ్యాన్సీ చున్నీస్.
వెళ్ళి మేడం.
ఇదిగోండి ఇలా మీకు హెవీ హెవీ చున్నీస్.
అయిపోయింది.
ఇదిగోండి ఇవన్నీ మీకు నైంటీ నైన్ రూపీస్ పడతాయి అమ్మా.
సో నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుందన్నమాట. ఇందాకేమో మనకి వందకి ఐదు, ఇవి వచ్చేసరికి మనకి నైంటీ నైన్ రూపీస్ సింగిల్ వచ్చేసరికి.
ఇవన్నీ పెద్ద
సో ఇలా అన్నీ కూడా ఏవో ఒక ఫ్యాన్సీ దుపట్టాలు అలా ఒక మంచి క్లియరెన్స్ సేల్ పర్పస్లో మనమైతే ఇదంతా కూడా బుటానే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ నలభై ఐదు. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
ఇవన్నీ.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ పెద్ద పెద్ద చున్నీస్ వస్తాయి మీకు. అన్ని ఫ్యాన్సీ చున్నీస్ ఇవ్వండి, ఫుల్ ఫ్యాన్సీ చున్నీస్. ఏదైనా నైన్టీ నైన్ రూపీస్ అండి. ఇవన్నీ మిస్ చేసుకోవద్దు. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. అన్ని పెద్ద పెద్ద చున్నీస్, కాటన్ చున్నీస్. ఇవన్నీ మీకు బయట కొనాలంటే రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు ఉంటుంది. మన క్లియరెన్స్ సేల్ లో మీకు కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి. ఇది చూడండి, ఇది ఓణి, ఇంత పెద్ద ఓణి చూడండి, మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు ఓణి.
అవును, ఓణి.
మీకు ఎన్ని వస్తాయి? ఇవన్నీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. తర్వాత ఇంకో ఐటమ్ చూద్దాం.
ఓకే అన్న, షూర్ అన్న.
ఇదో ఇది వచ్చేసి మనకి చాలా చాలా సూపర్ ఐటమ్ ఉంది చూడండి. కేవలం నలభై తొమ్మిది రూపాయలు. చూసుకోండి, మీకు ఇలాంటి మీకు దగ్గర దగ్గర రెండు వేల పీసులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, రెండు వేల పీసులు ఉన్నాయి. అన్ని టీ షర్ట్స్ వస్తాయి, అన్ని వెస్టర్న్ స్టైల్స్ అండి ఇవన్నీ మీకు. చూసుకోండి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్, ఎన్ని కావాలంటే అన్ని పీసులు.
Just price forty nine rupees only.
forty nine rupees. చూసుకోండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఎన్ని కావాలంటే అన్ని. చూడండి, టీ షర్ట్స్ ఉంటాయి దీంట్లో. ఏదైనా సరే ఫార్టీ నైన్ రూపీస్ అండి, ఆఫర్ ప్రైస్ ఇది, మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇలాంటి స్కర్ట్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, మోడల్ మోడల్ గా ఉంటాయి మీకు, టీ షర్ట్స్ ఉంటాయి. రండి, వచ్చి చూసుకోండి.
అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ నలభై ఐదు మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ స్టాక్ అనేది చాలా వరకు క్లియర్ అవుట్ చేస్తూ అండ్ మనం బెస్ట్ ప్రైజెస్కి, అసలు బెస్ట్ ప్రైజెస్ కాదండి ఇది, ఇంకా నాకు తెలిసి అయితే ఎవరు ఇవ్వలేని ప్రైజెస్కి మనం కలెక్షన్ అయితే పెట్టామన్నమాట.
ఇదిగోండి, ఇది కోట్ వస్తుందండి, ఇది కోట్, ఇది
జస్ట్ అన్న నలభై తొమ్మిది రూపాయలన్న, నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నలభై తొమ్మిది రూపాయలమ్మా, కేవలం నలభై తొమ్మిది రూపాయలు.
అసలు మామూలు విషయం కానే కాదండి, అసలు చాలా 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 లెస్ ప్రైజెస్ చేసేసారు. అండ్ మనమే అనుకోవచ్చు ఇలాంటివి ఎంత అవుతాయని చెప్పేసి, కానీ ఇప్పుడు మీకు ఇస్తున్న ప్రైస్ ఏంటనేది మీరైతే ఒక్కసారి వినండి. జస్ట్ నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. Guntur Vaishnavi wholesale cloth market. మళ్ళీ వీటిల్లో ఇంక ఇది న్యూ స్టాక్ అది ఇది అని అనకండి, స్టాక్ని క్లియర్ అవుట్ చేస్తున్నాము. అండ్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ మీ ముందే అయితే ఉంది. ఎక్కడైనా మీకు ఏదైనా చిన్న మిస్ప్రింట్ కానీ, ఏదో సరుకు నలిగినట్టుగా కానీ ఎలా ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ అయితే చేయాలి. ఎందుకంటే ఈ ప్రైజ్కి అసలు ఇది ఎక్కడ మీకైతే దొరకదు. మీకు ఏదైనా కూడా వచ్చి చూసి తీసుకోవాలంటే ఎనీ టైం మేమైతే చెప్తున్నాం, వచ్చి చూసే తీసుకోండి. అలా వచ్చి చూస్తే ఇంకా ఇలాంటి stock out clear out collection చాలా ఉంది కాబట్టి లో ప్రైస్లో కొంచెం పెట్టుబడి పెట్టుకొని కొంచెం ఏదైనా స్టార్ట్ చేసుకుందాం అనుకునే వాళ్ళకు కూడా ఈ కలెక్షన్ అనేది హెల్ప్ అవుతుంది, ప్లస్ అవుతుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు వాళ్ళకు కూడా ఈ మాటలు అయితే షేర్ చేయండి, వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు ఉపయోగపడింది ఇంకొకరికి ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా అయితే మనం ఒక స్టెప్ ముందేయాలి కదా. షాప్
ఇలాంటివి వచ్చేసి మనకి మూడు బేళ్ల సరుకు ఉందమ్మా. ఎవరైనా బల్క్గా కావాల్సిన వాళ్ళు రండి, చూసుకోండి, తీసుకోండి. నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని ఆఫర్ కదా, అసలైన ఆఫర్లోకి వెళ్దాం. మనకి two piece sets, three piece sets చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూపిద్దాం.
షూర్ అన్న.
ఇవి వచ్చేసి మనకి three piece sets. Last time చాలా హిట్ అయిన ఐటమ్ వచ్చేసి ఇది మీకు M L X L three piece sets three double nine, three double nine అండి.
Three double nine.
చెప్పాం కదా, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి, రండి చూసుకోండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి కాకుండా మనకి ఇదిగోండి ఆరిఫా టాప్స్, ఆరిఫా ఇవన్నీ మీకు ఫోర్ ఫిఫ్టీ నుంచి.
ఓకే, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి.
ఒక్కసారి చూడమ్మా స్టాక్ ఎంత ఉందో మీకు ఒకసారి చూపించండి.
ఓకే అన్న.
నెంబర్ ఆఫ్ స్టాక్ ఇవన్నీ మీకు three fifty, four fifty, five fifty లేదు మనకి కొంచెం కావాలి, ఇదిగోండి టాప్ విత్ ప్యాంట్ ఐదు వందల యాభై రూపాయల్లో మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి టాప్ విత్ ప్యాంట్ ఐదు యాభై.
హ్మ్. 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 హ్మ్.
లేదండి నాకు కొంచెం హెవీగా కావాలి, ఇదిగోండి సూపర్ ఉంటుంది six fifty six fifty.
హ్మ్. Six fifty rupees.
ఇవన్నీ ఎంఓ ఎల్ అండి.
హ్మ్. హ్మ్.
అయిపోయింది కదా, ఇటు వద్దాం ఇప్పుడు ఒకసారి చూడండి.
హ్మ్. హ్మ్.
రేపు సమ్మర్ వస్తుంది, కాటన్ త్రీ పీస్ సెట్ ఇది ఆరు వందల యాభై రూపాయలు.
అవునవును. హ్మ్. త్రీ పీస్ సెట్. హ్మ్.
ఆరు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ ఉంటుందండి.
హ్మ్.
సూపర్ ఉంటుంది pant chunni, number of items ఉన్నాయి మన త్రీ పీస్ సెట్ ఇది.
హ్మ్. Three piece set అండి కంప్లీట్‌గా. ఆల్మోస్ట్ త్రిబుల్ నైన్ పైనే ఉంది బయటైతే రేటు.
ఇదిగోండి Georgette five Fifty.
హ్మ్. georgette. హ్మ్.
ఇట్లా మీకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్. ఇదిగోండి
ఏదైనా కూడా అండి, డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అంతా క్లియర్ అవుట్లు అయితే పెట్టేసామన్నమాట. రంజాన్ వరకు ఇలాంటి ఆఫర్సే కంటిన్యూ అవుతాయి. ఇలాంటి ప్రైజెస్ మీకైతే కంటిన్యూ అవుతాయి. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ఉంది.
ఇదిగోండి ఇది వచ్చేసి మనకి eight X L, six X L, eight X L, nine X L, five fifty నుంచి స్టార్టింగ్ ఉన్నాయి వీటిలో మీకు ఐదు వందల యాభై రూపాయల నుంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్.
అవునన్నా, ప్లస్ సైజు తెలుస్తుంది. హ్మ్. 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 హ్మ్.
ఇక చూడండి, అసలు మీరు నమ్మరు, కొత్త షాప్ కోసం స్టాక్ తెప్పించాము, అవి కూడా ఓపెన్ చేసి పెట్టాము.
హ్మ్. హ్మ్.
ఐదు వందల యాభై రూపాయల కాడ నుంచి full frock, party wear frock, general frock ఇలాంటివి చాలా ఉన్నాయండి.
హ్మ్.
షాప్కి వచ్చేయండి, రోజు అప్డేట్ ఉంటుంది మీకు, అన్ని ఆఫర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. సో అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాకు. రంజాన్ వరకు క్లియర్ అవుట్ సేల్ అయితే జరుగుతూ ఉంటుంది. స్టాక్ అంతా కూడా ఇదైతే గమనించండి. ఫార్టీ ఫైవ్ తప్పకుండా విజిట్ చేయండి.